మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
China కవ్వింపు చర్యలకు ఎదురు సమాధానం ఇచ్చేందుకు china సిద్ధమవుతోందా? తమ సముద్ర జలాల్లోకి గగనతలంలోకొస్తున్న చైనాకు బుద్ధి చెప్పేందుకు మిలిటరీ కసరత్తులు చేపడుతోందా? ఎన్నికలు ముగిసిన కొద్ది రోజుల్లోనే taiwan సాయుధ దళాలను సమాయత్తం చేస్తూ ఉండటం కాకరేపుతోందా?
china కవ్వింపు చర్యలకు ధీటుగా బదులిచ్చేందుకు taiwan సమర సన్నాహాలు ఉధృతం చేసింది. తమ సముద్ర జలాల్లోకి చొచ్చుకు వచ్చే డ్రాగన్ యుద్ధ నౌకలు తమ గగన తలంలోకి ప్రవేశించే జెట్ ఫైటర్లు తిప్పి పంపడానికి లక్ష్యంగా విన్యాసాలు నిర్వహిస్తోంది. సముద్రం, ఆకాశ మార్గాన china నుంచి ఎదురయ్యే దాడులను సమర్థంగా ఎదుర్కొనేలా ఈ డ్రిల్ నిర్వహిస్తున్నట్లు taiwan ఆర్మీ తెలిపింది. ద్వీపదేశం తమ అంతర్భాగమంటూ కవ్వింపు చర్యలకు దిగుతున్న చైనాను ధీటుగా ఎదుర్కొనేందుకు యుద్ధ సన్నద్ధత చర్యలను taiwan ముమ్మరం చేసింది. ఇటీవల తైవాన్ను విలీనం చేసుకునే ప్రణాళికను డ్రాగన్ ఆవిష్కరించింది. ఈ పరిణామాలతో అప్రమత్తమైన taiwan ఏ క్షణమైనా china ఆకస్మిక దాడులకు దిగే ప్రమాదం ఉందని అంచనాలతో సమర సన్నాహాల్లో నిమగ్నమైంది. సముద్రం, ఆకాశ మార్గాన దాడులను సమర్థంగా ఎదుర్కొనేందుకు taiwan రెండు రోజుల పాటు సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది. ఈ విన్యాసాల్లో భారీగా యుద్ధ ట్యాంకులు, నౌకలు పాల్గొంటున్నాయి. దాదాపు ప్రతిరోజు china యుద్ధ నౌకలు, విమానాలు తమ సముద్ర జలాల్లోకి వస్తుంటాయని taiwan ఆర్మీ అధికారులు ఆరోపిస్తున్నారు. గత ఇరవై నాలుగు గంటల్లో ఏడు china యుద్ధ విమానాలు, నాలుగు యుద్ధ నౌకలు taiwan సముద్ర జలాల్లోకి చొచ్చుకు వచ్చినట్లు చెప్పారు. డ్రాగన్ దేశం ఏ క్షణమైనా ఆకస్మిక దాడులకు తెగబడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో డ్రిల్స్ నిర్వహిస్తున్నట్టు taiwan సైనికాధికారులు తెలిపారు. యుద్ధ నౌకలు, బోట్లు, యుద్ధ ట్యాంకులు, ఇతర ఆయుధ వ్యవస్థలతో taiwan డ్రిల్స్ నిర్వహిస్తోంది. taiwan నూతన అధ్యక్షునిగా లాయ్ చింగ్ తే బాధ్యతలు చేపట్టిన మూడు వారాల్లోపే సైనిక విన్యాసాలు చేపట్టడం ప్రాధాన్యం సంతరించుకుంది. china సైనిక బలగాలు ఆయుధ సంపత్తితో పోల్చుకుంటే తమ బలం తక్కువ కావడంతో అధునాతన ఆయుధాలపై taiwan దృష్టి సారించింది. అమెరికా నుంచి భారీగా ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. దేశీయ ఆయుధ పరిశ్రమను పునరుద్ధరించింది. తప్పనిసరి సైనిక సేవ కాల వ్యవధిని నాలుగు నెలల నుంచి ఏడాదికి పొడిగించింది. ప్రధాన రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి major general Sun Li Fang China ఇటీవలి చర్యలు వివాదానికి దారితీసే ప్రమాదం ఉంది. ఇది మొత్తం ప్రాంతంపై వినాశకరమైన ప్రభావాలను కలిగిస్తుందని, ఇక్కడ బిలియన్ల డాలర్ల వ్యాపారం జరుగుతుందని తెలిపారు. ఏదైనా ఏకపక్ష అహేతుక చర్య చాలా సులభంగా taiwan జలసంధి ప్రాంతంలో ఉద్రిక్తతలను, విధ్వంసక స్థిరత్వాన్ని పెంచుతుందని ఆయన అన్నారు.
China బెదిరింపుల మధ్య taiwan అధ్యక్ష ఎన్నికల తర్వాత వసంత సైనిక కసరత్తులను ప్రారంభించింది. ఇరవై మూడు మిలియన్ల జనాభా ఉన్న స్వయం పాలక ద్వీపాన్ని china తన సొంత భూభాగంగా పేర్కొంటోంది. అది బీజింగ్ నియంత్రణలోకి రావాలని చెబుతోంది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎర్రటి హెల్మెట్లతో ఉన్న దళాలు పారాచూట్లోకి ప్రవేశించగా taiwan ఆర్మీ డ్రోన్లు తలపైకి దూసుకుపోయాయి. ద్వీపం చుట్టూ ఏడు china యుద్ధ విమానాలు, నాలుగు నౌకాదళ నౌకలు గుర్తించినట్లు taiwan రక్షణ మంత్రిత్వ శాఖ రోజువారీ నివేదికలో తెలిపింది. ఇది దాని ఉత్తర తీరంలో ఒక చైనీస్ బెలూన్ కూడా నివేదించింది. అయితే china ప్రభుత్వ ప్రతినిధి taiwan ప్రభుత్వం ఇటీవలి బెలూన్ వీక్షణల గురించి రాజకీయ హైప్ని సృష్టించిందని విమర్శించారు. taiwan వ్యవహారాల కార్యాలయానికి చెందిన చెన్ మిన్హువా ప్రపంచవ్యాప్తంగా బెలూన్లు సర్వసాధారణమని, సాధారణంగా ప్రైవేట్ కంపెనీలకు చెందినవని, వాతావరణ పర్యవేక్షణ వంటి పౌర ప్రయోజనాల కోసం వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారని చెప్పారు. ఇదిలా ఉంటే taiwan ఓటర్లు తమ తదుపరి అధ్యక్షుడిగా లైచింగ్ టేను ఎన్నుకున్న మూడు వారాల్లోపే వార్షిక కసరత్తు జరుగుతోంది. దేశ గగనతలంలో china దుందుడుకు చర్యలతో ప్రత్యేకించి వచ్చే నెల లూనా న్యూ ఇయర్ సెలవుల సందర్భంగా ద్వీపం తనను తాను రక్షించుకునే సామర్థ్యంపై ప్రజల విశ్వాసాన్ని పెంపొందించడంలో భాగంగా ఈ కసరత్తులు చేపట్టినట్లు ప్రభుత్వం పేర్కొంది. డ్రిల్లో పాల్గొన్న అనేక డజన్ల మంది సైనికుల్లో ఒకరైన కెప్టెన్ హువాంగ్ చిన్యూ ఈ వ్యాయామం ద్వారా మన అందమైన మాతృభూమిని రక్షించే సైనికులు ఎల్లప్పుడూ ఉన్నారని పౌరులు గ్రహించగలరని వ్యాఖ్యానించారు. taiwan జలసంధి అంతటా ఉద్రిక్తతల వేళ china ఏవియేషన్ అథారిటీ ప్రయాణికుల విమానాల రూట్లలో మార్పులు ప్రకటించింది. దీన్ని taiwan ప్రభుత్వం నిరసిస్తుంది. ఎందుకంటే ఈ మార్పులు taiwan తీరాలకు విమానాల్ని దగ్గరగా తెస్తాయని వెల్లడించింది. taiwan రెండు వేల పదిహేనులో విమాన మార్గాన్ని తెరిచినప్పుడు వాయు భద్రత, సార్వభౌమాధికార ఆందోళనతో దాని వైపుకు ఏడు మైళ్ల దగ్గరగా తరలించడానికి china అంగీకరించింది. కానీ తాజాగా China సివిల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఈ ఆఫ్సెట్ కొలతను రద్దు చేయనున్నట్లు తెలిపింది. తాజా పరిణామాలతో taiwan అమీతుమీకి సిద్ధమవుతోందని తెలుస్తోంది.